Welcome students, AP and TS inter results 2025 సంబంధించి వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ ఇది.
పేపర్ కరెక్షన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది. పేపర్ కరెక్షన్ చేసిన లెక్చరర్స్ ప్రతి సబ్జెక్ట్ సంబంధించి మనం కాంటాక్ట్ అయిన వాళ్ళలో చాలామంది లెక్చరర్స్ చెప్తున్నది ఒకటే ఒకటి, మేము కొంతమంది స్టూడెంట్స్ని పాస్ చేయడానికి కూడా ట్రై చేసాం, కానీ వాళ్ళ పేపర్స్లో ఏమీ లేదు, ఇలా రాసిన స్టూడెంట్స్ అయితే అసలు ఎలా పాస్ చేయగలుగుతామని చెప్తూ అందరు లెక్చరర్స్ అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు నేను చెప్పబోతున్నట్టుగా పేపర్ రాసిన విద్యార్థులు అయితే మీకు మార్క్స్ అయితే రావు, అది మీకు కూడా తెలిసిన విషయం కాబట్టి మీరు ఇలా రాసి ఉంటే కనుక ఇప్పటి నుంచే సప్లీ ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవ్వండి, టైం వేస్ట్ అవ్వకుండా. వీడియో లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఎవరైతే విద్యార్థులు 35 మార్కులు రావాల్సిన పేపర్లో కనీసం 30 మార్కులకు రాయలేదో, 27 మార్కులున్న పేపర్ కనీసం 21 మార్కులకు రాయలేదో, ఇలా మినిమం మార్క్స్ కూడా పేపర్ రాయని విద్యార్థిని అయితే ఎన్ని మార్క్స్ వేసి ట్రై చేసినా కూడా పాస్ అవ్వలేదని చెప్పారు. కొంతమంది విద్యార్థులు ఒక 3 పేపర్లు 4 పేపర్లు మాత్రమే రాసి వదిలేసి వచ్చారు, మిగిలిన పేపర్స్ ఏమీ నింపలేదు. కనీసం హాఫ్ మార్క్ వేద్దాం వాళ్ళకు పాస్ చేద్దామన్నా కూడా అసలు పేపర్లో క్వశ్చన్స్కి ఆన్సర్స్ లేవు, ఎలా చేయాలి మేము అని చెప్తూ వాళ్ళే రివర్స్గా అడగడం జరిగింది. ఇంకా మీకు కొంతమంది విద్యార్థులు ఆన్సర్స్ కరెక్ట్గా రాయకపోయినా కనీసం మార్క్స్ వేస్తామన్న టైంలో వాళ్ళు కొంతమంది నన్ను పాస్ చేయకపోతే మీకు జబ్బు వస్తుంది, నన్ను పాస్ చేయకపోతే మీకు ఏదో ఒకటి అవుతుంది, నన్ను పాస్ చేయకపోతే ఇంట్లో పెళ్లి చేస్తారు, నన్ను పాస్ చేయకపోతే నేను మళ్ళీ ఇంకా చదవలేను, ఇలాంటివన్నీ రాసి పెట్టి వదిలేసి వచ్చారు. అలాంటి విద్యార్థిని పాస్ చేద్దామన్నా కూడా అవన్నీ మళ్ళీ రీవెరిఫికేషన్ చేసిన టైంలో ఇలా రాశారు కాబట్టి పాస్ చేశారని అడుగుతున్నారు. కాబట్టి ఇలాంటి పేపర్స్లో మేమైతే పాస్ చేయడానికి ఇంపాసిబుల్ అని చెప్తూ చాలామంది చెప్పడం జరిగింది. అలాంటి విద్యార్థులు అయితే ఫెయిల్ అయ్యారని చెప్పారు. అండ్ ముఖ్యంగా కొంతమంది స్టూడెంట్స్ పేపర్స్ నింపారు తప్ప పేపర్స్లో అసలు మ్యాటర్ లేదు, అలా మ్యాటర్ ఏది కనీసం ఒక చాప్టర్ సంబంధించి క్వశ్చన్ వస్తే ఆ క్వశ్చన్ కాకుండా దానికి రిలేటెడ్గా ఉన్న ఆన్సర్ అయినా రాయకుండా cinema stories, web series stories ఇలా రాసి వచ్చారు. ఇంకా కొంతమంది స్టూడెంట్స్ అయితే పుష్ప తగ్గేదే లేదు, లేదు నేనే అనుకు చెప్తూ కొన్ని డైలాగ్స్ కూడా రాసి వచ్చారు. అలాంటి వాళ్ళని మాకు పేపర్ చూస్తే అయ్యో మనం పాస్ చేద్దాం అనుకునే టైంలో ఇలాంటి డైలాగ్ చూసిన తర్వాత మేము ఎలా మార్క్స్ వేయాలని చెప్తూ చెప్పడం జరిగింది. మినిమం బార్డర్ మార్క్స్కి కరెక్ట్ ఆన్సర్ రాయకుండా ఏదో ఒక ఆన్సర్ రాసేసి వచ్చిన వాళ్ళకైతే కష్టంగానే మేము చేశాము. మ్యాక్సిమం అయితే అందరినీ పాస్ చేయడానికి ట్రై చేసినప్పటికీ ఇలా రాసిన విద్యార్థులు ఎవరిని పాస్ చేయలేదని చెప్పారు. రాసిన 2-3 ఆన్సర్స్ అయినా మొత్తం కొట్టివేసుకుంటూ రాశారు. అందులో మొత్తం ఆన్సర్ లేకుండా కొంచెం ఆన్సర్ రాసి కొంచెం స్టోరీ రాశారు, క్లమ్జీగా చేసేసారు. ఇలాంటి పేపర్స్తో మేము మార్క్స్ వేయలేకపోయాం. మేము మార్క్స్ వేసినా మళ్ళీ వెరిఫై చేస్తారు కాబట్టి ఇలాంటి విద్యార్థులు కూడా తప్పని పరిస్థితుల్లో ఫెయిల్ చేయడం అయితే జరిగిందని చెప్తూ చెప్పడం జరిగింది. సో ఇలాంటి పేపర్స్ రాసిన విద్యార్థులందరూ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కాబట్టి మీరు పేపర్ రాసింది మీరే కాబట్టి మీకు మళ్ళీ ఇంకా రిజల్ట్స్ కోసం వెయిట్ చేసి మళ్ళీ ఇంకా ఏదో హోప్ పెట్టుకొని డిసప్పాయింట్ అవ్వడం కంటే ముందుగానే ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం బెస్ట్. Thank you.